పక్కన పెట్టద్దు. ఒక ఆచారం వచ్చింది, ఓ బొట్టు పెట్టుకోమన్నారు. ఎందుకని? ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుందమ్మా. ఇక్కడ ఆజ్ఞాచక్రం, మనం కూర్చునే చోట మూలాధార చక్రం, మర్మస్థానానికి ఎదురుగా స్వాధిష్టాన చక్రం, ఈ నాభి ప్రాంతంలో మణిపూర చక్రం, ఈ గుండెల్లో అనాహత చక్రం, కంఠంలో విశుద్ధ చక్రం, ఇక్కడ ఆజ్ఞాచక్రం, ఆరవ చక్రం. అది అమ్మవారి యొక్క స్థానం. అమ్మవారి రంగు ఎరుపు, ఆవిడ కట్టుకునే చీర. ఎందుకని? వాళ్ళ ఆయన తెల్ల ఆకుపచ్చ చీరలు నీలం చీరలు కొనక కాదు, ఆవిడ ఎరుపు రంగు చీర. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీతటి, లలితా సహస్రంలో మాట. ఎర్ర ఎర్రని మెజెంటా రంగు అంటారు మీరు, ఆ రంగు చీర కట్టుకుంటుంది అమ్మవారు, ఆవిడకి ఇష్టం. ఎందుకని? సృష్టికి మూలం ఎరుపు రంగు, రజోగుణం. రజస్వల అనే మాట గమనించుకోండి, మిగిలినవన్నీ అర్థమవుతాయి. రజస్వలు అయ్యాకే కదా పిల్లల్ని అనేది. ఆ రజస్సు రంగు ఎరుపు, రజస్వల అంటే ఎరుపు. అందుకని ఆ సృష్టికి మూలం రజోగుణమే. రజోగుణం లేకపోతే సృష్టి ఉండదు. అందుకే ఇంద్రధనస్సులో 7 రంగులు ఉంటాయి. విబ్జిఆర్ అంటారు, వైలెట్.